ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు pushpa 2 సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నప్పటికీ సినిమా సంచలన విజయం సాధించడంతో దానికి మించి pushpa 2 ఉండేలా తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు సుకుమార్. ఈ సినిమా ఆగస్టు 15న విడుదల కానుంది. pushpa 2 తర్వాత అల్లు అర్జున్ ఎవరితో సినిమాలు చేస్తున్నాడు అనే ప్రశ్న అభిమానుల్లో మొదలైంది. pushpa 2 తర్వాత అల్లు అర్జున్ చేతిలో 3 సినిమాలు ఉన్నాయి. ఇందులో ఏ సినిమాని ముందు చేస్తాడా ఇంకా కన్ఫర్మేషన్ లేదు. Allu Arjun pushpa 2 shooting fast గానే జరుగుతుంది. పుష్ప చిత్రంలో నటనకు గాను జాతీయ అవార్డును అందుకున్నారు. ఇక ఇప్పుడు pushpa 2 సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత అల్లు అర్జున్ తన తండ్రి అల్లు అరవింద్ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ తో కలిసి ఓ సినిమా చేయనున్నాడు. బోయపాటి శ్రీను ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికే అల్లు అర్జున్ కి కథ చెప్పాడట. వీరిద్దరూ గతంలో సరైనోడులో కలిసి పనిచేశారు. ఈ ఏడాది చివర్లో సినిమా విడుదల చేయాలని సన్నాహాలు కూడా చేస్తున్నారు. ఇటీవలే బోయపాటితో సినిమా చేస్తున్నట్లు అల్లు అరవింద్ కన్ఫర్మ్ చేశారు. కానీ హీరో ఎవరు అన్నది అనౌన్స్ చేయలేదు. అటు త్రివిక్రమ్ శ్రీనివాస్తో అల్లు అర్జున్ ఓ సినిమా చేయనున్నాడట. కానీ ఈ సినిమా ఇప్పట్లో మొదలవ్వదని తెలుస్తుంది. అలాగే తమిళ్ స్టార్ డైరెక్టర్ Atlee తో అల్లు అర్జున్ ఓ సినిమా చేయాల్సి ఉంది. Atlee దర్శకత్వం వహిస్తున్న తొలి తెలుగు సినిమాయే ఇది. అల్లు అర్జున్ కి 3 బెస్ట్ ఛాన్సులు వచ్చాయి. మరి ఎవరిని ఎంచుకుంటారో చూడాలి.